నమస్కారం. ఈరోజు మన సీజన్ ఒకటిలో ఒక పాత Telugu ఫోక్లోర్ కథ, వీరపురం రాజ్యంలో జరిగిన భయంకరమైన రహస్యం. ఈ కథలో మూడు ట్విస్టులున్నాయి. చివరిది మీకు నిద్ర పట్టనివ్వదు. వీరపురం రాజ్యం ఒకప్పుడు సిరులతో నిండి ఉండేది. రాజు చనిపోయాడు, వారసులు లేరు. ఒక రాత్రి రాజభవనం గేటు దగ్గర పడుకునే బిచ్చగాడు వెంకటయ్యకి ఒక ముసలాయన కనిపించాడు. అతని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. నవ్వుతూ అన్నాడు, వెంకటయ్య, రేపు సూర్యోదయం తర్వాత నీవు ఈ రాజ్యానికి రాజు. వెంకటయ్య నవ్వేశాడు. కానీ మరుసటి ఉదయం రాజు మంచు మంచం మీద చచ్చిపడున్నాడు. వెంకటయ్యని రాజుగా పట్టాభిషేకం చేశాడు. రాజు అయిన మొదటి రాత్రి వెంకటయ్యకి వింత శబ్దం వినిపించింది. రాజభవనంపై అంతస్తులో ఏడుగురు చిన్నపిల్లలు ఏడుస్తున్నట్టు. అతను వెళ్ళి చూశాడు. ఎవరూ లేరు. కానీ ప్రతి రాత్రి ఆ ఏడుపు పెరిగిపోయింది. ఒకరోజు అతను ఒక రహస్య గది తెరిచాడు. అందులో ఏడు చిన్న బంగారు కిరీటాలు రక్తంలో మునిగున్నాయి. వెంకటయ్య భయపడి పండితుల్ని పిలిచాడు. వాళ్ళు చెప్పిన సత్యం, ఈ రాజవంశంలో ఒకప్పుడు ఏడుగురు రాకుమారుల్ని రాజు తండ్రి బంధించి చంపేశాడు అధికార లోభంలో. ఆ ఏడుగురు ఆత్మల శాపం రాజ్యం మీదుంది. ఆ ముసలాయన అసలు శాపమిచ్చే ఆ ఏడుగురిలో ఒకడే. చివరి పౌర్ణమి రాత్రి రాజభవనం మంటల్లో కాలిపోయింది. వెంకటయ్య కిరీటం పట్టుకుని అరుస్తూ కనిపించకుండా పోయాడు. ఇప్పటికీ పాడుబడిన రాజభవనంలో పౌర్ణమి రాత్రి ఏడుగురు పిల్లల ఏడుపు వినిపిస్తుందంటారు. కథలో మోరల్ ఒకటే, అర్హత లేకుండా లోభంతో వచ్చిన అధికారం ఎప్పుడూ నాశనమే తెస్తుంది. శాపం ఇచ్చిన వాళ్ళు కూడా ఒకరోజు తిరిగి వస్తారు. ఈ మూడు ట్విస్ట్ల ఫోక్లోర్ కథలో ఒక ట్విస్ట్ల ఫోక్లోర్ కథ మీకు నచ్చిందా? కామెంట్లో ఏడుగురు పిల్లలు అని టైప్ చేయండి. చూద్దాం ఎంతమందికి గూస్ బంప్స్ వచ్చాయో. నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకా సస్పెన్స్ స్టోరీ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే మిస్ గ్యారంటీ. ధన్యవాదాలు. జై హింద్.